బైబిల్ ప్రకారం కుల వ్యవస్థ పచ్చి అబద్ధం. యేసు సృష్టికర్తను నమ్మితే నువ్వు కులాన్ని నమ్మకూడదు. ఇక్కడ ఆమెనన్నారు, చప్పట్లు కొట్టిన సంతోషం. కానీ మీ కుటుంబంలో పెళ్లి సంబంధాలు వస్తే ఈ సి డిలీట్ చేస్తేనే కరెక్ట్. అప్పుడు మాత్రం ఇదిగో మా అయ్యగారు ఆమెనన్నారు, దేవునికి స్తోత్రం. మరి సంఘమంతా ఇంకా ఆలోచనలు పడ్డారు, అందామా వద్దా? ఏమిటండి ఈ సి అనేది సెట్ అవ్వాలి. మనం ఎవడరా, మనం ఎవరమే కాగా మనం చనిపోయిన బ్రతికిన క్రీస్తు వారమయ్యనా. మనకు కులం ఏమిటి? సేవకులం, బోధకులం, ఇదే గురుకులం. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. సరే, సి కూడా సెట్ అయిపోయింది అనుకో, దరిద్రం నీచాతి నీచం ఘోరాతి ఘోరం, డి డౌరీ. ఏమిటి ఏమన్నా విషయం ఉందా? దరిద్రం ఎత్తికెచ్చుకురావడమేనా? ఏమిటి అబ్బే మా వాడు రేటు ఏంటి? సంతలో పశువువాడు రోడ్డు పెట్టి అమ్ముతున్నావు తండ్రి అయ్యుండి చిచ్చి గేదెకి బాగా గోదావరిలో కడిగి ఆమదు పూసి మార్కెట్కి పట్టుకెళ్ళినట్టుగా మీ వాడు ఫోటో పట్టుకెళ్తావా? మా వాడు రేట్ ఎంత? ఒక అన్యులు లోక సంబంధులే కుల వ్యవస్థను వ్యతిరేకిస్తుంటే మనం ఏమిటంటే దరిద్రం చిచ్చి రోషం రావద్దటండి మనకి. లోకం కంటే సంఘం ఒక మెట్టు పైన ఉండొద్దా? ఏమిటో రోషం తక్కువ వ్యవహారం. సరే, డీ కూడా దరిద్రం సెట్ అయిపోయింది అనుకోండి, అప్పుడు ఈ is there any educational qualification please? <laughs> ఏమండి బోర్డు కూడా చదవదా మహాతల్లి? వద్దులే అమ్మా, ఏం చేసుకుంటాం అందం. బస్సు బోర్డు చదవదా? పిల్లోడికి ఏబీసీలు ఇద్దిందా? వద్దులయ్యా. ఈ కూడా సెట్ అయిపోయింది అనుకో, అప్పుడు ఎఫ్ ఫ్యామిలీ. ఇంకా ఫ్యామిలీ పరిస్థితి ఏంటి అంటే ఏడుగురు ఆడపిల్లలు ఆడపిల్లలు అండి. అందులో ఏంటి ఏడుగురు ఆడపిల్లలు పెద్దోడా? వద్దులే అమ్మా, వీళ్ళ పెళ్ళిళ్ళు పుల్లు పోయి మామూలు చచ్చిపోతాడు, వద్దులే. ఎఫ్ కూడా వీళ్ళు సాటిస్ఫై అయిపోతే వీళ్ళు కాయపరుచుకొని తొనమ పొనము పుచ్చుకొని వస్తారు సంద. అప్పుడు చర్చలు చెప్తారు, ప్రభు కృపలండి, మరి దేవుని చిత్తం అండి, మన చిత్తమే లేదండి. ఎరా జీ గాడ్స్ will ఎప్పుడు వచ్చింది? ఈడు ఏడు సెట్ అయ్యాక చర్చిలోకి వచ్చి అయ్యగారిని ప్రార్థన చేయండి, సంఘం మరి పెద్దలందరూ ప్రార్థించాలని ప్రభు చిత్తం అండి, మనది ఏముందండి గాడ్స్ విల్లు. ఎప్పుడు రా గాడ్స్ విల్లు? ఏడు సెట్ అయిపోయాకట్రా. దుర్మార్గం నశించునుగాక, మారు మనసు వచ్చునుగాక, ఈ దరిద్రం ఆగునుగాక, నేను సంతోషం. వాస్తవ కదా మీరు చెప్పండి. అంచేత ఇక్కడ ఏదో కాస్త సంతోషపడి సరదాపడి ఆమె అని చెప్పి వెళ్ళిపోయే వ్యవహారం కాకుండా రేపొద్దున మన కార్యక్రమాలు కొంపలో సరిగ్గా జరగాలి. ఆమె దేవుని నామ మహిమార్థమై కార్యక్రమాలు జరిగించగలగాలి. వాక్యం చెబుతున్న పరమసత్యం ఏమిటంటే, దేవుని చిత్తం ఎప్పుడు ఈ ఏడింటి కన్నా ముందు ఉండాలి దేవుని చిత్తం. ఒకవేళ ఈ ఏడు నీవు అనుకున్నట్టుగా ఏమైనా ఉంటే కూడా అది దేవుని చిత్తమా కాదన్నది మొదటి ప్రశ్న అవ్వాలి తప్ప అది చివరి వ్యవహారం కాకూడదు. క్రైస్తవ సంఘం, పెద్దలు, తల్లిదండ్రుల ఈ విషయమై రోషము తీసుకోవాలంతే. సంస్కరణ లేని ఉద్యమం రాదు. Let me tell you something. The very foundation of the revival is reformation. Where there is no reformation, there can be no expectation of revival. సంస్కరణ అను పునాది మీదే ఉజ్జీవం అనేది ఉంటది. ఉజ్జీవం కావాలంటే సంస్కరణ అంగీకరించాలి. సంస్కరణ లేని చోట, ప్రక్షాళన లేని చోట, దిద్దుబాటు లేని చోట ఉజ్జీవం రాదు, ఉండదు.